హలో గైస్, నిన్న నైట్ నేను పటాయా వచ్చేసాను. సో పటాయాలో నేను ఉంటున్న ఇల్లు వచ్చేసి ఇది అనమాట. ఇదే నేనున్న ఇల్లు. సో మీకు ఈరోజు వచ్చేసి ఇక్కడ విల్లా మొత్తం విల్లాలు ఉంటాయి. సో విల్లాల టూర్స్ మొత్తం చూపిస్తాను, ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది. సో అక్కడ కనబడుతుంది కదా, అక్కడ వచ్చేసి మనకు బీచ్ ఉంటుంది. సో మనం అక్కడ బీచ్ దగ్గర కూడా వెళ్దాము. సో ఇది వచ్చి ఇలా ఉంటాయి అన్ని విల్లాలు. వావ్, ఇది వచ్చేసి విల్లా. టోటల్ ఇక్కడ 30 దాకా విల్లాస్ ఉంటాయి. ఇది విల్లాకి సంబంధించిన ఆఫీస్ అన్నమాట. సో ఇలా అన్నమాట, ఒక్కొక్క విల్లా వచ్చేసి ఇలా ఒక కారు గేట్ మొత్తం మెయింటెనెన్స్ ఉంటుంది. సో ఇలా టోటల్ ఇది వచ్చేసి ఇక్కడ స్విమ్మింగ్ పూల్, ఈ ఆఫీస్ ఇది. సో మనం సముద్రానికి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి వెళ్ళాలి. సో ఇది ఒక కార్డు ఉంటుంది. సో ఈ కార్డ్ టైప్ చేస్తే కానీ మనం బయటికి వెళ్ళలేము అనమాట. సో ఇది ఇవి ఉన్నాయి. సో మనం వెళ్తే సో ఇదన్నమాట ఎలా ఉంటుంది బయట. సో మొత్తానికి వా గాలి, సముద్రపు అలలు. ఎంత గాలి ఉందో, చాలా ఫుల్ గాలి ఉంది. సో ఇల్లు వచ్చేసి చాలా సూపర్ ఉంది కదా. సో నిన్న వెళ్దాం అనుకున్నా, ఇక్కడ వచ్చారు కొద్దిగా అర్జెంట్ పని ఉంటే కాల్ వచ్చింది, వెళ్ళిపోయాను. సో మళ్ళీ ఇప్పుడు వచ్చాను. చూడండి ఎలా వస్తున్నాయి అలలు. సో అటు సైడ్ కనబడుతుంది మొత్తం పటాయా సిటీ. ఇది మొత్తం పటాయా సిటీ అన్నమాట. ఇది అలలు చూడండి ఎంత ఫాస్ట్గా వస్తున్నాయి. ఇదిరా ఇది ఇది ఒక చేప లాంటిది. ఏందది?
ఇలా ఉంటుంది ఈ సిటీ. ఇక్కడ ఇల్లు, ఈ వాతావరణం. ఇక్కడ ఒక చేప కొట్టుకొచ్చింది, చనిపోయిన చేప. సో బీచ్ తర్వాత చూసి ఇక్కడ వచ్చేసాను. ఇది సార్ వాళ్ళ ఇల్లు. సో ఇది కబోర్డ్స్లో మొత్తం కార్ కలెక్షన్స్ ఉంటాయి అనమాట ఇవన్నీ. ఇది కార్స్, ఇది ఇక్కడ కార్, ఇది వచ్చేసి బైక్. చూడండి ఎలా ఉంది బైక్, చాలా యూనిక్గా. Arts power. Sir వాళ్ళ డ్రైవర్ది బండి ఇది. సాయంత్రం అయితే చాలు చేస్తారు ఇది వాటర్ కొంగ ట్రీ. బ్యాంకాక్లో కూడా కరివేపాకు చెట్టు ఉందిరా నాయన. సో ఇది బ్యాక్ సైడ్ వ్యూ. అటు సైడ్ బీచ్, ఇటు సైడ్ విల్లాస్. ఇదే నేనున్న రూమ్. ఇది ఆఫ్టర్ కంచనబురి తర్వాత పట్టాయ వచ్చాను కదా, పట్టాయలో నేను ఉంటున్న ఇల్లు. సో అటు సైడ్ ఏమో వచ్చేసి బీచ్ ఉంటుంది, ఇటు సైడ్ మొత్తము విల్లాలు ఉంటాయి, ఒక 30 మెంబర్స్ది. అండ్ రేపటితో నా పట్టాయ లాస్ట్. రేపు నైట్ 10:35కు నా ఫ్లైట్ ఉందన్నమాట, బ్యాంకాక్ టు హైదరాబాద్ డైరెక్ట్గా. సో నెక్స్ట్ హైదరాబాద్కు వచ్చేస్తున్నా రేపు. Okay, bye bye.